ఫండ్స్ ఇక్కడ ఎవరో రైతులు పట్టుకొచ్చిండ్రు కోడెలు. ఏ ఊరన్నా మనది? తిరుమలాపురం, గోపాల్పేట మండల, గోపాల్పేట మండల్, తిరుమలాపూర్, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఈ కోడలు ఇవి? లెఫ్ట్ సైడ్ ఏమో 2 పళ్ళు ఉందంట, రైట్ సైడ్ ఏమో 6 పళ్ళలో ఉన్నాయంట. రేట్ ఎంత ఉన్నాయి మరి వీటికి? 1,20,000 చెప్పుకోమైతే రేటు చెప్తున్నారు. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 95,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మీరు ఎంతలో ఉన్నారు ఫైనల్ మరి?
1,10,000 లాస్ట్.
1,10,000 అయితే ఫైనల్ ఇస్తారు. పేరేం పేరు మరి? గాలన్న. ఫుల్ గ్యారెంటీ పని. నెంబర్ చెప్పు సార్ మీది. చెప్పు గడియ చెప్పు. 9989262741. ఫండ్స్ నచ్చితే సేల్ కాకుంటే ఈ గాలన్నని కాంటాక్ట్ చేయండి. ఇది లెఫ్ట్ది 2 పళ్ళు ఉందంట, రైట్ సైడ్ ఏమో 6 పళ్ళలో ఉన్నాయంట.